Mango pachadi pachadi.
మాట్లాడుతున్నాను. లైవ్ పడ్డదంటే మాటలు వినిపిస్తాయి.
ఏయ్ వినపండి, ఏం కాదు. Mango pachadi.
నువ్వు ఇట్రా,
ఉదయ్ రా.
కట్ చేసి పోతురా.
రిజర్వేషన్ అయితే
ఏంటిది ఇది? ఆవు పిండా?
ఇది ఆ మెంతిపిండి,
ఇది మెంతపిండి. ఓకే, ఇది ఏమో ఈ
ఆవు పిండి కూడా తెచ్చాను.
మామిడికాయలు.
కొలతలా? చెప్పు, ప్రాసెస్ చెప్పు అమ్మా, ప్రాసెస్ చెప్పు, లెక్క చెప్పు, ఎలా కొలతలు.
ఇంకా ఇంట్లో కూడా ఆ?
ఇది వంద గ్రాములు ఉదయ్, వంద గ్రాములు ఆవపిండి,
పావు కిలో పావు
ఉమ్, ఉమ్, ఉమ్,
వంద గ్రాములు మెంతిపిండి, ఎల్లిపాయలు, ఎల్లిపాయ ముద్ద,
ఉమ్.
కచ్చా పచ్చ.
మరి మనం ఎల్లిపాయలు వేసుకోవచ్చా బ్రాహ్మలు?
వేసుకునే వాళ్ళు వేసుకుంటూనే ఉంటారు.
మరి వేసుకోరటగా.
వేసుకునే వాళ్ళు కొంతమంది, తినని వాళ్ళు, ఎవరిష్టం వాడిది ఈ రోజుల్లో.
ఎల్లిపాయలు వేసుకోరట.
వేసుకోరు, వేసుకొని వాళ్ళు వేసుకోరు, మామూలుగా ఆవకాయ పెట్టుకుంటారు.
ఉమ్. మా అమ్మ నువ్వు ఎప్పుడు మొదటి నుంచి నువ్వు ఎల్లిపాయలతోనే పెట్టావు కదా?
ఈ రోజుల్లో అందరూ పెట్టుకుంటూనే ఉన్నారు.
కాదు, మనం మొదటి నుంచి మనం ఎల్లిపాయలతోనేగా పెట్టుకునేది. ఆ?
కారం పొడి కారం
అందరు వేస్తున్నారు కాబట్టి మనం కూడా వేస్తున్నాం అంతే, టేస్ట్ తగ్గట్టు.
ఉమ్. ఎప్పుడు నువ్వే పెడతావా, అమ్మ పెడుతుందా?
అమ్మ ప్రతి ఎప్పుడూ అమ్మ పెడుతుంది కానీ అమ్మకి పాపం చేత కావట్లేదు కాబట్టి, పెద్ద మనిషి అయిపోయింది కాబట్టి నేను కలుపుతాను అనమాట.
ఉమ్.
నేను నేను కలిపి పెడుతున్నాను.
ఇది ఫస్ట్ టైం నేను ఇక్కడ ఉండి చేయడం. ఎప్పుడు నేను మామిడికాయ పచ్చడి పెట్టినప్పుడల్లా నేను ఉండనే ఉండనుగా.
పోయినసారి కూడా నేనే కలిపి పెట్టా, అమ్మకి చేత కావట్లేదు కదా, అమ్మకి చేత కాదు కదా.
ఆవకాయ పెట్టాం, మెంతికాయ పెట్టాం.
అవును.
ఈ సంవత్సరం మొత్తం మిరపకాయ పెట్టాం.
ఇక
అయినా ముక్కలు. వావ్. ఇద్దరు చేతులు ఎందుకు, ఒకళ్ళ చేతులు అయితేనే బెటర్. నేను హెల్పింగ్. పోయిన సంవత్సరం నువ్వే పెట్టావా?
ఎస్
వావ్. సో ఇదన్నమాట ప్రాసెస్. మూడు రోజులు ఉంచాలా?
ఎస్
ఆయిల్ ఈ సరిపోయిద్దా ఇంకా అయినా?
ఇంకా వెయ్, ఇంకా వెయ్,
ఉమ్, ఇంకా వస్తా ఉండు.
చిన్నగా స్లోలీ.
ఉమ్.
తర్వాత
దీనికి చాలా ఆయిల్ పట్టిద్దా నూనె? సో మన వాళ్ళు చాలామంది నిన్న మొన్న లైవ్ చేశాను, three day two days back, three days night. So అమ్మ అప్పుడు నిద్రపోతుంది కాబట్టి లైట్ ఆఫ్ చేసి మాట్లాడాను. ఇప్పుడైతే ఆవకాయ పెడుతున్నాము, మామిడికాయ పచ్చడి అనమాట. ఇది ఆవకాయ మెంతకాయ?
ఇది ఆవకాయ కాదు, ఉల్లిపాయ, మెంతికాయే.
ఎల్లిపాయ మెంతకాయ. సో మేము ఎప్పటి నుంచి చిన్నప్పటి నుంచి ఇదే చేసుకుంటాం కాబట్టి ఎవరి ఇంట్లో పద్ధతుల ప్రకారం వాళ్ళు చేసుకుంటారు. మాకు ఎల్లిపాయ అంటే చాలా ఇష్టం. సో అమ్మకి బీపీ షుగర్ ఉన్న వాళ్ళకి గుండెకి మంచిది కాబట్టి అమ్మ తినదు. సో ఇది మా కోసమే అన్నమాట. <laughs> సో మీలో మీరు ఎలా పెడతారు అనేది కింద కామెంట్ చేయండి.
వేయి వేయి,
మీ ఇంట్లో ఎవరు పెడతారు అనేది కింద కామెంట్ చేయండి. సో మా ఇంట్లో ఇలా పెట్టుకుంటాం అన్నమాట.
మేమందరం కలిసి చేసుకుంటాము.
అందరం కలిస్తేనే మామిడికాయ పచ్చడి అవుతుంది, ఒకళ్ళ వల్ల కాదు ఇది. సో క్రెడిట్ అందరికీ వస్తుంది. అసలు మామిడికాయ కారం పెట్టకూడదని అనుకున్నాం ఈ సంవత్సరం, అమ్మకి హెల్త్ బాగాలేదు, బట్ పెట్టాల్సి వచ్చింది.
వెయ్యి వెయ్యి,
జ్వరాలు, ఆరోగ్య పరిస్థితి బాగున్నా బాగోలేకపోయినా ఒక గంట కూర్చొని ఒక రోజు కేటాయిస్తే అయిపోతుంది. సో అందుకే అందరం అనుకున్నాం కాబట్టి అయింది.
లైట్గా పసుపు కూడా వేయాలి.
అవసరం లేదు ఇంకెందుకు పసుపు.
లేదండి, ఏ పని
వావ్, మస్తుంది వీడియోలో అయితే, మస్తు బాగుంది వీడియోలో అయితే. నా ఫేస్ కనపడుతుందా?
ఉప్పు కలిపి
కొంచెం ఆయిల్ వెయ్యి.
ఆయిల్ అయినా ఇంకా ప్యాకెట్లు పడతాయి అనుకుంటా కదా.
పడతాయి.
కొంచెం వంపనా?
వెయ్యి, ఉంపు ఆయిల్ కొంచెం ఉంపు.
వంపుతా ఉండు.
ఇక్కడ పెట్టు దీనికి, దీనికి కానిచ్చది.
కనీసం అవసరం లేదు. వావ్, మొత్తం పోయినా కలపడానికి ఇబ్బంది అవుతుందా?
వద్దు, మళ్ళీ తర్వాత పోయొచ్చు అంటికి.
నూనె కారుతుంది ఇట్లా.
ఇట్లాను కిందకి.
బెజ్జం కలిపి అది.
అబ్బో ఘాటు బాగుంది, తుమ్ము వస్తున్నాయి తుమ్ములు. అమ్మా ఇందాక తండ్రి ఆర్యా అందరికీ లైక్ చెప్పు, లైక్ షేర్ కామెంట్, కామెంట్ చేయండి, లైక్ చేయండి అని చెప్పు నాన్న.
ఆగు ఆగు, కొంచెం బయట.
వావ్, సో మామిడికాయ పచ్చడి పెడుతున్నాం అనమాట.
అందరికీ కావాలా అండి ఈ మామిడికాయ పచ్చడి?
నాకు కావాలి, నాకు ఇస్తావా? తన్
ఇది అయిపోయిన తర్వాత లాస్ట్కి మంచిగా ఒక ముక్క వేసుకొని అన్నంలో కలుపుకొని తిందాం.
అన్ వావ్,
ఎమ్మి ఎమ్మి ఎమ్మి.
తండ్రి నీకు కావాలా? హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్, how are you? నువ్వు జీ నువ్వు ఇందులో మళ్ళీ వన్ ఇయర్ వరకు నువ్వు ఇందులో ఉంటావు డాడీ, చూసుకోవచ్చు. అన్నయ్య మిస్ అయ్యాడు. Hi, how are you? Like అయ్యయ్యో పట్టుకోండి పట్టుకోండి పట్టుకోండి.
మా చిన్నోడు లేడనమాట. వాడు వాడుంటే ఇంకా రచ్చరంబోలు అవుతుంది. ఈ కా ఈ మామిడికాయ కారం పెట్టుకోవడానికి కూడా మాకు ప్లే ఛాన్స్ కూడా ఇవ్వడు. ఈ పెద్ద తండ్రి మంచోడు అనమాట. ఏం లేదు, వాడు సైలెంట్గా ఉంటాడు, వీడు వీడు సైలెంట్గా ఉంటాడు, వాడు సైలెంట్గా ఉంటాడు, అంతే. చేసే పని డబల్ పని చేయాల్సి వస్తుంది. అందుకని మాకైతే ఉబ్బదీస్తుంది.
మంచిగా దండం పెట్టుకొని పెట్టకపోయినా
సెంటిమెంట్లు అనమాట, సెంటిమెంట్స్.
మంచిగా మంచిగా
ఈ పచ్చడి డబ్బకి వన్ మంత్లో అయిపోద్ది నాకు తెలిసి కదా.
అయిపోయినా.
ఇంత బాగున్నాయి ముక్కలు కూడా, మంచిగా కట్ చేసాడు వాడు.
ఎస్,
అదే మన మన సైడ్ అయితే ఇట్లా కట్ చేయరు పొద్దున్నే. ఏంటి అమ్మా ఇవేం రసాలు?
గులాబీ
గులాబీయా?
ఈ ముక్కలు కూడా పోసి పోసాయి.
ఆగాగాగా నాన్నని నానితే మంచిగా ఉంటుంది.
ఇందులో కూడా ఇక్కడ కూడా ఉన్నాయి.
ఉన్నాయా? ఎన్ని? ముప్పై కాయలా?
నొక్కమ్మా, నొక్కు కప్పిన.
ముప్పై కాయలా?
ఇంకా ఉన్నాయి అటు ముక్కలు. ఇది కారమా?
ఎప్పుడు ప్రతి సంవత్సరం మా అమ్మే పెడుతుంది, బట్ ఆరోగ్యం బాగాలేదు కాబట్టి మేము పెట్టాల్సి వచ్చింది. మాకు రావు, అమ్మ చెప్తుంటే దగ్గరుండి చేస్తున్నాం అన్నమాట. నాకు కూడా రాదు, మనమేం పెద్ద ఆరితేరిన వాళ్ళమేం కాదులేని. మామిడికాయ అంటే ఎంతమందికి ఇష్టం? నాకు మామిడికాయ కారం కాదు, నాకు ముక్కలు అంటే ఇష్టం. ఈ ముక్కలు చూడండి ఎంత లావుగా ఉన్నాయో, మస్తు ఉంటాయి.
మా బ్రదర్కి ఆవకాయ ఆంజనేయ పాట గుర్తుకొచ్చిందండి అసలు.
ఇది లైఫ్ లాంగ్ గుర్తుంటుంది తెలుసా ఈ వీడియో. ఆర్య నువ్వు పెద్ద అయ్యాక కూడా చూసుకోవచ్చు, అప్పుడు నీకు సిక్స్ ఇయర్స్ వస్తాయి.
రా.
ఏ లైక్
ఓకే.
తండ్రి నువ్వు వేస్తావా? అమ్మకి హెల్ప్ చేస్తావా?
ముక్కలు ముక్కలు
వావ్, బాగుందా నాన్న? ముప్పై కాయలకి సరిపోద్దా ఆయిల్? ఇంకా ఉందా? నాకు ఈ ముక్కలు బాగా నచ్చినాయి, గట్టిగా ఉన్నాయి ముక్కలు. మొన్న పెట్టిన ముక్కలేమో అలా అనిపించలేదేంటి, అవి చిన్నయ్యేమో.
దండం పెట్టుకొని మంచిగా సరిపోయింది.
వావ్, బాగుంది కదా, నైస్ కదా. బాబా ఇలా కలుపుతుంటే పచ్చిదే తినబుద్ధి అవుతుంది అసలు. అది చూసావా ఎలా ఉందో? వావ్, చిన్నప్పుడు పెడితే నోరెళ్ళ పెట్టి చూసేవాళ్ళము, ఇప్పుడు మేమే చేయాల్సి వస్తుంది. అలా ఉంటుంది.
అయితే మళ్ళీ
మధ్య మధ్యలో మా తమ్ముడు అలా బ్రేకులు వేస్తూ అయితే మళ్ళీ అంటాడండి. ఏంటో వాడి ఏంటో వాడి పిచ్చి వాడును.
నీకుందా బ్రెయిన్? నీకుందా బ్రెయిన్? ఏందిరా నువ్వు పెట్టు. ఆవకాయ కలుపుతున్నారు ఇటు.
వాళ్ళ అల్లుడిని బాగా గెలుకుతూ ఉంటాడండి వాళ్ళ మామ. అసలు
ఆయిల్ ప్యాకెటా?
ఇంకో ప్యాకెట్ ఉందా అమ్మాయి?
కట్ చేసి
ఇంకోటి కట్ చేయమ్మా ఉదయ్, ఇట్రా.
ఇదే
ఆయిల్ ప్యాకెట్ కట్ చేయి దా.
కాదు, ఇంకో ప్యాకెట్ ఉందా? చిన్నదాకా లేదా?
ఆ, ఉంది.
నోట్లో పెట్టావా?
తండ్రి హాయ్ చెప్పు. హాయ్. ఆరి Harsha అయితే చెప్తాడు హాయ్, how are you. అందరికీ మామిడికాయ కారం నచ్చిందా, చూస్తున్నారా అని అడుగు. అందరూ చూస్తున్నారా, చూడండి, లైక్ చేయండి అని చెప్పు.
గట్టి పట్టుకో పోద్ది.
వా, పోయినా
అందులో పోయి, ఇందులో కొంచెం పోయి.
నీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది.
కింద పోయకు.
ఇందులో సరిపోవాలిగా, సరిపోతుంది.
అంతా పోయొద్దు.
ఏమవుతుంది మరి?
మళ్ళీ అది జాలీలో పైన పొయ్యాల.
అవునా,
మొత్తం టపా టపా పోస్తే.
వాళ్ళ మాకు కొంచెం పిచ్చిందండి.
పిచ్చి కాదు, వాడిని గెలుగుతుంటాడు ఊరికే. ఈ పోయినా ఇక
రెండు ప్యాకెట్లు అయిపోయినాయి.
ఎయ్
మూడు ప్యాకెట్లు
దీనికి ఎక్కువే పడుతుంది ఆయిల్.
ఇచ్చిన మూడు ప్యాకెట్లు ఏడు పీకలు.
ఏ ఇది వద్దు, అట్లా అనద్దు. ఎందుకు?
ఇప్పుడైనా ఇక
పోయి.
వావ్, ముక్కలు మాత్రం భలే ఉన్నాయి గట్టిగా.
So yummy, so yummy.
Arya మామిడికాయ పచ్చడి తింటావా? వావ్,
పండుకొని లేవాలి.
బా భలే కలుపుతున్నావు. ముక్కకు పట్టియాల కారం? ఆ చెయ్యి రెండు చేతులు ఎందుకని దీనికి ఈ గంట అయితే చి- చిల్లులు గంటలాగా ఉంటుంది కాబట్టి ఆయిల్ వేసినప్పుడు ముక్కకి ఇట్లా అవుతుంది కాబట్టి ఇది యూజ్ చేసా బాగుంటుంది. వావ్, ఇప్పుడు మొత్తం పోయినాయిగా. వావ్ అబ్బాయా. ఈ జాడీలో వేస్తావా? ఓకే. ఆయిల్ వేస్తావా? సరిపోయిద్దా లాస్ట్లోనా?
తర్వాతకి
వావ్. అమ్మ అన్నది ఎందుకు ఒక పదిహేను కాయలు కూడా లేవు దీంట్లో, సగం కూడా రాదన్నది. ఇప్పుడు చూడు చూడు.
తర్వాత మూడో రోజుకి అడుక్కుపోతుంది.
అవునా, మగ్గుతుందా? ఆహా. వావ్, ఇది హైలైట్లో పెడతా. లాస్ట్ది అన్నం మనం బేసన్లో కలుపుకుంటాం కదా, అది హైలైట్లో పెడదాం, బాగుంటుంది, లైఫ్ లాంగ్ గుర్తుంటుంది.
అయ్యయ్యో.
ఇప్పుడు మొత్తం
జాడీలు వేయటం కష్టమే, అందుకని కొంచెం పోయమని.
ఏం కాదు, బాగానే ఉంటుందిలే. వావ్, అందరూ మామిడికాయ కారం పెట్టారా? పెట్టిన వాళ్ళ కింద కామెంట్ చేయండి. మా మామిడికాయ కారం అయితే ఇలా ప్రిపరేషన్ చేసుకున్నాము. సో ఫస్ట్ టైం అనమాట. మనం ఎప్పుడు మామిడికాయ కారం పెట్టేటప్పుడు పక్కన ఉంటాం కానీ ఇలా హెల్ప్ చేయడం ఇదే ఫస్ట్ టైం అనమాట. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు లాస్ట్లో బేషన్లో మీరు ఎండు వరకు చూడండి. లాస్ట్లో బేషన్లో అన్నం పెట్టుకొని మామిడికాయ ముక్క వేసుకొని తింటే ఉంటుంది. అది మీకు చూపిస్తాను, చూసేయండి. ఇప్పుడు కాదు, ఇంకా ప్రాసెస్లోనే ఉంది. వావ్, వాహ్, లూజ్ అయినట్టుంది కదా,
ఇలా ఇలా వద్దాం
దాంట్లో సరిపోద్ది. ఒకేసారి పంపొచ్చుగా,
కొంచెం కానీ కింద పడుతుంది.
జాగ్రత్త.
పట్టుకో, కొంచెం పైకి లేపు.
లేపనా
ఇది ఇక్కడ పెట్టు. లే వదులు,
అమ్మ? ఇలా పట్టుకో, ఇలా పట్టుకో, ఇలా పట్టుకో.
కొంచెం పైకి పట్టుకో. ఇది గిన్నె రెండు గట్టిగా పైకి పట్టుకో.
చిన్నగా చిన్న.
చిన్నగా చిన్నగా పెట్టు. ఆహా, ఓహో, అప్పుడు మేము పెట్టినప్పుడు ఇట్లానే లూజుగా ఉంది, ముక్క మెత్తగా అయిపోయింది అప్పుడు నేను పెట్టినప్పుడు. వావ్, వావ్, ఆయిల్ ఎక్కువైంది కదా. ఇంకా తీ, మొత్తం తీసేసే. అసలు లాస్ట్లో అడుగు. ఇది వేయవా? అది వేసావా?
ఇంకేమున్నా అయ్యి ఓ అయ్యవే.
ఇవ్వలేదుగా. మా మిక్సీ పట్టమన్నావుగా.
హాయ్ చెప్పు. Hi, how are you? Fine, thank you.
పొడి పొడి కలపాలే కానీ తర్వాత
అందరూ ఏం చేస్తున్నారు?
అది ఇలా కలిపితే మన తర్వాత మనకి ఇంత ఉండదు.
అందరూ ఏం చేస్తున్నారు?
అమ్మ ఏం చేస్తుంది డాడీ?
అమ్మ ఏం చేయతే పుచ్చకాయ.
ఇది ఎక్కడ కొనుక్కున్నావు చెప్పు.
ఇలా
ఎగ్జిబిషన్.
ఎగ్జిబిషన్కి వెళ్దామని చెప్పు.
ఎగ్జిబిషన్
మీరు వెళ్ళారా అని చెప్పు.
వెళ్ళలే.
నువ్వు వెళ్ళలేదా? అయ్యయ్యో, అట్లుంటుంది అన్నమాట.
ఏం కాదులే, కలపపోయినా అదే కలిసిపోద్దులేమ్మా.
వావ్, మూడు రోజులు అలా ఉండాలా?
అదే కలిసిపోతే అదే కలిసి
వావ్,
దాంట్లో పడితే అదే కలిసిపోద్ది.
కనబడుతుందా? వావ్,
ఒక ముక్క తీసి బయట పెట్టుకుని తినండి. అన్నం ఉంటే అన్నం ఉంటే ఆ ముక్క తీసి ఒక ముక్క ముక్క వేసుకోండి.
ఏమో ఉబ్బదీస్తుంది అసలు. అయిపోయింది మామిడికాయ పచ్చడి అయిపోయింది. అదంతా తీసేయ్, అదంతా తీసేయ్, వద్దు, ఆయిల్ ఆయిల్గా ఉంది అదంతా. అదంతా తీసి లాస్ట్లో అగా ఆ ముద్ద కలుపు. బా ఎమ్మి ఎమ్మి ఎమ్మి. Harsha గారికి ఇష్టం లాస్ట్ కారం ముద్దలు. పెద్దోడు తినడు కానీ చిన్నోడు తింటాడు. సో అదనమాట మ్యాటర్. బయట మబ్బు పట్టి చూడండి, పొద్దునంతా ఇదిగుంది, అదిగుంది అది పరిస్థితి. ఏంటి ఏం చేస్తున్నావు వంటగదిలో?
ఇగో పోస్టర్.
Wow nice.
జాడి మీద మరుగు.
ఇగో ఇక్కడే ఉంది, దీని మీదే.
బయట తీసుకోరా తినడానికి?
అదే మరి. వావ్, ముక్కతో తింటే ఉంటుంది నా సావిరంగా. ఇది హైలైట్లో పెడతా. వావ్, ఇది హైలైట్లో అవుతుంది five minutes. Yummy yummy yummy. అదే హర్షగడ్ అయితే మస్తు తింటాడు. వావ్, ఫస్ట్ ఎవరికి ఫస్ట్ ముద్ద?
వాడు కొంచెం ఉదయ్ Harsha ఆర్యకి
ఆర్య గారు తినాలే. Wow nice. అందరికీ ఎప్పుడు ఏ బేషన్లలో కలుపుతారు ఎందుకు?
బేసన్ వెడల్పుగా ఉంటుంది కాబట్టి బేసన్లో కలిపితేనే బాగుంటుంది, అంతా కలుస్తుంది.
వావ్, నువ్వు మూడు రోజులు మగ్గు, మగ్గిన తర్వాత మళ్ళీ నిన్ను ఓపెన్ చేస్తాం. ఓకే. వావ్ తండ్రి, కారం తింటావా? ఎందుకే? వావ్, ఇక చూసారా ఇది పరిస్థితి. నా మొబైల్ నా చేతిలో లేదు. నన్ను గిచ్చుతున్నాడు. కట్ చేస్తా ఉండు, కట్ చేస్తా. ఒక ఫస్ట్ ముద్ద తిందాం. అమ్మకు పెట్టవా?
పట్టండి. ఎవరికి ఫస్ట్ ముద్ద? ఎవరు తింటారు?
ఫస్ట్ ముద్ద ఎవరికి?
నువ్వు తింటు, నువ్వు తింటు.
వద్దా?
ఎవరికి కావాలి ఫస్ట్ ముద్ద?
నాకే పెట్టు, నేనే తినేస్తా. ముక్కతో కావాలి నాకు.
జాడి మీద తిను.
జాడికి తగలకుండా తిను.
జాడి మీద తిను.
సరేలే.
టేస్ట్ అంటే
బాగుంది. ఉంది ఉంది, బాగుంది, సూపర్ ఉంది.
బాగుందా బాను?
మస్తు.